పంచాయతీ ఒకటి నడుస్తుంది. ఒక్కసారి ఇక్కడ చూడు, ఇది మీ అందరికీ చాలా అవసరం. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు టాపిక్ డైవర్షన్ ఎంత అద్భుతంగా చేస్తున్నాడు అంటే అంత అద్భుతంగా చేస్తున్నాడు. ఇట్లయితే మంత్రి పని చేయలేడు, ఏసీబీ సెక్షన్లు వర్తించవు, కొట్టే కొట్టేయాల్సి కొట్టేయాల్సిన కేసు ఇది. ఇట్లయితే ఏ మంత్రి కూడా పని చేయలేడు, ఏ మంత్రి కూడా పని చేయలేడు అని ఎందుకు అన్నది ఈ వ్యాఖ్య అనేది నేను చెప్తాను. కేటీఆర్ పైసా తీసుకోనప్పుడు ఇక అవినీతి ఆస్కారం ఎక్కడిది? ఫార్ములా ఈ రేస్ కేసులో సుప్రీంకోర్టు న్యాయవాది సిద్ధార్థ్ దావే వాదన, తీర్పు రిజర్వ్, అప్పటిదాకా కేటీఆర్ను అరెస్టు చేయొద్దన్న హైకోర్టు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. చెల్లింపులన్నీ బ్యాంకుల ద్వారానే, ఇక అక్రమం ఏమున్నది? కేటీఆర్ అవినీతికి పాల్పడ్డారనే అభియోగం ఎఫ్ఐఆర్లో లేదు. నేరం ఏంటో ఎక్కడ జరిగిందో ఏసీబీ చెప్పలేకపోతున్నది. ఈ రేస్పై మంత్రి కేటీఆర్ విధాన నిర్ణయం తీసుకున్నారు. I P C four nought nine section కింద ఆయనపై మోపిన అభియోగం చెల్లదు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా పాత పాలకులపై కేసులా, ఇట్లా కేసులు పెడుతూ పోతే ఎవరు మంత్రిగా పని చేయలేరు. అభియోగాలపై నిర్వాహకులను కేసులో ఎందుకు చర్చి చేర్చలేదు? హైకోర్టులో కేటీఆర్ తరపు న్యాయవాది సిద్ధార్థ దావే వాదనలు. ఫార్ములా ఈ కేసులో తీర్పును వాయిదా వేసిన జస్టిస్ లక్ష్మణ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం లేదండి, రాష్ట్ర మాజీ మంత్రి పది సంవత్సరాల పాటు IT పురపాలక శాఖ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ను అరెస్టు చేయాలి, ఎట్లనైనా అరెస్ట్ చేయాలి. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వ్యక్తిగతంగా రాజకీయ గజ్జిది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానా? మొట్టమొదటిసారిగా ఫోన్ ట్యాంపరింగ్ అన్నారు, కొన్ని రోజులకు డ్రగ్స్ అన్నారు, కొన్ని రోజులకు జాన్వాడ ఫామ్ హౌస్ అన్నారు, తర్వాత లగచర్ల అన్నారు, దాని తర్వాత ఫార్ములా ఈ రేస్ అయింది. అంటే మీరు ఒకసారి చూడండి step by step by step. అంతకుముందు మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు, అంటే దేంట్లోనైనా ఇరికించాలి, ఎలాగైనా జైల్లో వేయాలి. ఎందుకంటే ఓటుకు నోటు కేసులో వాళ్ళ అయ్యా నన్ను జైల్లో వేసిండు కాబట్టి నేను వేయాలి, గింతే, ఇక్కడ వేరే ఉద్దేశం లేదు. మాజీ మంత్రి కేటీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కేటీఆర్ అభియోగం చేయలేదు, తప్పు చేయలేదని ఉన్నది. అయినప్పటికీ కూడా ఇప్పుడు భారత రాజ్యాంగం అమల్లో ఉన్నప్పుడు భారత రాజ్యాంగంలోని చట్టాల ప్రకారం, చట్టాల అనుగుణంగా, చట్టాలకు లోబడి ట్రాన్సాక్షన్ అనేది జరిగింది. మరి తెలంగాణలో ఏ రాజ్యాంగం అమల్లో ఉన్నది? అనుముల రాజ్యాంగం అమల్లో ఉన్నదని హరీష్ రావు అంటాడు. మరి అనుముల రాజ్యాంగం అమల్లో ఉన్నప్పుడు ఇవన్నీ ఎట్లా కనబడతాయి? ఇది కీలకమైన పాయింట్. ఎందుకు అంటే ఈ విషయం తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కె తారక రామారావుపై రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే తప్పుడు కేసులు నమోదు చేసిందని, ఆయనపై అవినీతి పరుడనే ముద్ర వేసి రాజకీయంగా వ్యక్తిగతంగా అప్రతిష్ట పాలు చేయాలనే ప్రభుత్వ ప్రయత్నాలు అడ్డుకోవాలని సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ దావే హైకోర్టును కోరారు. ఫార్ములా ఈ రేస్ కేసులో రాష్ట్ర అవినీతి నిరోధక శాఖ అంటే ఏసీబీ ఇది నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలంటూ కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్పై మంగళవారం హైకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా కేటీఆర్ తరపున సిద్ధార్థ దావే వాదనలు వినిపిస్తూ ప్రభుత్వం మారితే పాత పాలకులపై కేసులు పెట్టడం ఏంటని ప్రశ్నించారు. ఇలా అయితే ఇకపై ఎవరు మంత్రిగా పని చేయలేరని పేర్కొన్నారు. ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి భాగస్వామ్యులైన సంస్థలు ఏ ఒక్క పైసా కూడా కేటీఆర్ కు చెల్లించినప్పుడు అవినీతి ఎలా జరిగిందని, దీనిపై అవినీతి కేసు ఎలా నమోదు చేస్తారని ప్రశ్నించారు. చెల్లింపులన్నీ బ్యాంకుల ద్వారానే జరిగితే అవినీతి ఆస్కారం ఎక్కడ ఉంటుందని, అందువల్ల ఆ పీసీ యాక్టులోని section three by one క్లాజ్ ఏ కింద కేసులు నమోదుకు వీలు లేదని స్పష్టం చేశారు. జరిగిన నేరం ఏంటో, ఎక్కడ జరిగిందో కూడా చెప్పలేకుండా కేవలం కేసులు నమోదు చేయడం ఏంటి అంటూ కూడా రచ్చరచ్చ వాదనలు కొనసాగింది. మొత్తానికి కేటీఆర్ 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 ఈ పదం మీకు ఎక్కడైనా కనబడుతుంది. ఎందుకు కనబడుతుందో తెలుసా? కేటీఆర్ అరెస్ట్ అనే పదాన్ని కాంగ్రెస్ పార్టీ ఎందుకు తెర మీదకి తీసుకొచ్చిందో తెలుసా? టాపిక్ డైవర్షన్. టాపిక్ డైవర్ట్ చేయడంలో దిట్ట ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఏం జరిగింది అసలు అంటే, తెలంగాణలో ప్రశ్న ఎక్కడ మొదలైతే, ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళి భరోసా ఇస్తున్నాడు. ఎవరికి ఆపదస్తే అక్కడ ఉంటున్నాడు. ఆరు గ్యారంటీలను అడుగుతున్నాడు, పదమూడు అంశాలను అడుగుతున్నాడు, నాలుగు నాలుగు వందల ఇరవై హామీలను అడుగుతున్నాడు, ముఖ్యమంత్రి తప్పిదాలను అడుగుతున్నాడు, రాష్ట్ర ప్రభుత్వం తప్పిదాలను అడుగుతున్నాడు, మంత్రులు తప్పిదాలను అడుగుతున్నాడు, సభలో చెడుగుడు ఆడుతున్నాడు. బయట ఎక్కడికి పోయినా ఎలాంటి సమస్య వచ్చినా అన్ని చోట్ల కూడా కేటీఆర్ కనబడతాం. కేటీఆర్ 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 కేటీఆర్. ఇది నామస్మరణ అయిపోయేసరికి మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఇక ఏం చేయాలో అర్థం కాక ఎట్లనైనా బొక్కలేయాలనే ఆలోచనతో ఒక తప్పుడు విధానంలో తప్పుడు కేసు నమోదైంది అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ మొదటి నుండి కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. కేటీఆర్ మీదే ఇంత రాజకీయ కక్ష సాధింపు ఎందుకు అంటే పూర్తి స్థాయిలో యావత్తు తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఫార్ములా ఈ రేస్కు సంబంధించి చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా జరిగినాక ఇంకా ఇందులో మ్యాటర్ ఏమున్నది? అన్నీ కూడా బ్యాంకు ఖాతాల నుండే చెల్లింపులు జరిగినప్పుడు అవినీతికి ఎక్కడ ఆస్కారం ఉంటుంది? చిన్న లాజిక్ పాయింట్, మీరు ఎక్కువ ఆలోచించకండి. ఫార్ములా ఈ రేస్ కేసులో బ్యాంకుల ద్వారానే ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు ఇక అవినీతి ఎక్కడిది అంటే ఏ విధంగానైనా అరెస్టు చేయాలి, ఎట్లయినా అరెస్టు చేయాలి, ఏదో ఒకటి చేయాలి, కేటీఆర్ని అరెస్టు చేయాలి. ఇది కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్న లక్ష్యం. కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఏందండి? తెలంగాణలో ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి, పదమూడు అంశాలు ఇవ్వాలి, నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వాలి. ఇవన్నీ ఇవ్వాడా? కేవలం కేటీఆర్ని ఎట్లా అరెస్ట్ చేయాలి, కవితని ఎట్లా అరెస్ట్ చేయాలి, కేసీఆర్ని ఎట్లా అరెస్ట్ చేయాలి, హరీష్ రావుని ఎట్లా అరెస్ట్ చేయాలి, ప్రశ్నించే గొంతుకలను ఎట్లా అరెస్ట్ చేయాలి, బీఆర్ఎస్ నేతలను ఎట్లా అరెస్ట్ చేయాలి, సోషల్ మీడియా యాక్టివిస్టులను ఎట్లా అరెస్ట్ చేయాలి, జర్నలిస్టులను ఎట్లా అరెస్ట్ చేయాలి, ఈ ఆలోచన తప్ప ఇంకా వేరే ఆలోచన లేనే లేదు. నేను చాలా క్లారిటీగా బల్లగుద్ది చెప్తున్నా కదా. ప్రభుత్వం విధి విధానం ఏందండి? ప్రజల దగ్గరికి పాలన వెళ్ళి ప్ర ప్రజల యొక్క పాలన చూడాల్సింది పోయి విపక్షాల మీద, ఇక విపక్షాల మీద కేసులు పెడితే ఎవరైనా మంత్రి పదవి చేస్తారా అండి? ముఖ్యమంత్రి పదవి చేస్తారా అండి? ఈ తెలంగాణ రాష్ట్రంలో మాజీ మంత్రులు మాజీ సీఎంల మీద లేకపోతే మాజీ మంత్రుల మీద కేసులు పెట్టుకుంటా పోతా ఉంటే ఇక్కడ ఎవరైనా ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీగా, జెడ్పీటీసీ, లేకపోతే జెడ్పీ చైర్పర్సన్, సర్పంచ్, వార్డు మెంబర్కి ఎవరన్నా పనిచేయడానికి ఆస్కారం ఉంటుందా? తప్పు జరిగితే దాన్ని విచారించాలి, తప్పును నిరూపించాలి. కానీ మేము కేసులు పెట్టుకుంటూ పోతాం, మా కొత్త ప్రభుత్వం వచ్చిందంటే ఇది ఎక్కడి కథ? ఇక బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే అందరు జైలు పోవాలి. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దాదాపుగా ఇరవై లక్షల మంది దాకా పోవాలి. మరి ఇది తెలంగాణలో ఒక ఫేక్ కేసు అండి, కావాలని కుట్రపూరితంగా ఇరికిచ్చే కేసులు తప్ప ఇందులో ఏం లేదు. నేను చెప్తున్నా కదా. ఇక దాంతో